చాలా రోజుల తర్వాత ఫీవర్ నుంచి కొంచెం రిలీఫ్ అయ్యి ఓపిక అనిపించింది అనమాట. ఇంకా పొద్దున ఇంట్లో పూజ చేసుకున్నాను కదా, పిల్లల్ని పంపించేసి అలాగే ఎయిట్ థర్టీ కల్లా పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళిపోయి అమ్మవారిని దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఆనవాయితీగా కాయిన్ నిలబెట్టేశాను అనమాట. మా పాపకి చెప్పాను మిమ్మల్ని వదిలేసి పెద్దమ్మ గుడికి వెళ్తానంటే పులిహోర మాత్రం మర్చిపోవద్దు కంపల్సరీ అంది. మా ఇంట్లో పెద్దమ్మ ప్రసాదం అంటే ధైర్యాన్ని ఇచ్చే ఒక ఎనర్జీ ఫుడ్ అనమాట. ఏందో తెలియదు, ఆ పులిహోరలో అంత ఎఫెక్ట్ అనిపిస్తుంది మాకు. కాయిన్ మాత్రం అండి ఎప్పుడు నిలబెట్టినా కూడా జస్ట్ సెకండ్స్లో అలా నిలబడిపోద్ది. నిజంగా అమ్మవారు పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. ప్రశాంతంగా టెంపుల్ నుంచి ఇంటికి వచ్చి అలా కూర్చుని యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒక చెత్త న్యూస్ చూసానండి. అసలు నిజంగా ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు అనమాట. అక్క కూతుర్ని చంపిన చెల్లెలు, అది కూడా ఎలా అనుకుంటున్నారు, బాత్రూమ్ లేసి మెడ కట్ చేసి చంపేసిందంటే. ఎందుకంటే చెల్లెలు బెట్టింగ్ యాప్లో పద్దెనిమిది లక్షలు పోగొట్టుకుంది. అక్కని ఇంట్లో అందరు రెస్పెక్ట్ ఇస్తున్నారు. అక్క మీద పగతోటి చెల్లెలు కూతుర్ని నరికి చంపేసిందంట. ఇది ఎక్కడ దరిద్రం అండి బాబు, ఏం కలికాలమో ఏమో కానీ ఇంకా ముందు ముందు ఇంకెన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో.